Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు అయితే డిఫరెంట్ స్టైల్లో చికెన్ కర్రీ ఈరోజు మీకు చూపిస్తానండి. అప్పటి నుంచి మా అమ్మ చేసే ఫేవరెట్ కర్రీ అనమాట. సో చాలా బాగుంటుంది, సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మీకు ఎంతమందికి తెలుసో ఈ రెసిపీ నాకు తెలియదు. సో ఈ రెసిపీ ఖచ్చితంగా మీకు ఆల్రెడీ తెలిస్తే కమెంట్స్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. ఏం కర్రీ అంటే గ్రీన్ చిల్లీస్తో మాత్రమే పచ్చికారం వేసి చికెన్ చేస్తామండి. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మీ ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేశారంటే ఖచ్చితంగా మీరు అప్పుడప్పుడు మీ లిస్ట్లో యాడ్ అవ్వాల్సిందే అండి. అంత బాగుంటుంది ఈ కర్రీ. మరి అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, ఆలస్యం చేయకుండా ఈ ఎమి ఎమి పచ్చికారంతో చేసే చికెన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి. So let's start. ముందుగా అయితే మనం గ్యాస్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. సో అందులోకి ఒక five to six tablespoon of oil అయితే వేసేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసేసుకుందాం. ఆవాలు చిట్టుపట్లు ఆడాక సో కరివేపాకు అయితే వేసేసుకుందామండి. సో ఈ కరివేపాకు వేసేసిన తర్వాత సో ఇప్పుడైతే మనం ఒక్కసారి చక్కగా కలుపుకుందాం. సో ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. మన కరివేపాకు అనేది క్రిస్పీగా రావాలి. క్రిస్పీగా పట్టుకుంటే కరకరలాడుతుంది కదా, అలా వచ్చేంత వరకు అయితే మనం ఈ తిరగమాతని ఫ్రై చేసుకోవాలండి. ఓకేనా? సో ఇది medium flame or high flame లో పెట్టుకోవచ్చు, కానీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కరివేపాకు క్రిస్పీగా వచ్చిన తర్వాత ఇక్కడ నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. శుభ్రంగా కడుక్కొని ఒక మూడు లేదా నాలుగు సార్లు చికెన్ బాగా క్లీన్ చేసుకోవాలండి. ఓకేనా? సో క్లీన్ చేసుకున్న తర్వాత సో ఈ నీసువాసన రాకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అండి. ఓకేనా? సో ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసి బాగా శుభ్రం చేసుకున్నాం అనుకోండి, నీసు వాసన అనేది చాలా వరకు తగ్గుతుంది అనమాట చికెన్లో. శుభ్రం చేసుకున్న చికెన్ని ఇప్పుడు ఈ ప్యాన్లో వేసుకొని బాగా ఇలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నీళ్లు అస్సలు యాడ్ చేయకూడదు, ఒక చుక్క కూడా యాడ్ చేయకూడదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ చికెన్లోనే కొంచెం వాటరీగా ఉడికిన తర్వాత వస్తాయి కదండి, సో అవే సరిపోతుంది ఈ చికెన్ ఉడికి బాగా క్రిస్పీగా అవ్వడానికి. ఓకేనా? మంటని హై ఫ్లేమ్లో అయినా పెట్టుకోండి, కాకపోతే ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పట్టుకున్నారనుకోండి తొందరగా కింద ఉన్న చికెన్ అనేది మాడకుండా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయడానికే ట్రై చేయండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే మీరు ఒక కన్ను వేసి ఉంచాలన్నమాట. సో ఫ్రై అయితే మాడకుండా అడుగున మనం కలుపుతూనే ఉండాలి. ఓకేనా? ఈ చికెన్ ఎంతవరకు కుక్ చేయాలంటే అండి, సో ఈ chicken almost eighty to ninety percent ఉడికి బాగా క్రిస్పీనెస్ యాడ్ అయ్యేంత వరకు చికెన్ అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చికెన్ మనకి ఉడికి ఫ్రై అయ్యేలోపు మనమైతే మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం తీసుకోవాలి మీరు. సో పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి, సో తర్వాత ఆనియన్, ఇలా ఒక two medium size of onion పెద్దగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. So one tablespoon of జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ గసగసాలు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ సోపు, ఒక ఐదు లేదా ఆరు జీడిపప్పులు, సో తర్వాత ఒక ఫోర్ లవంగాలు, ఒక ఫోర్ మిరియాలు, సో తర్వాత ఇది బిర్యానీ చెక్క, బిర్యానీ స్టార్ పువ్వు, అనాస పువ్వు కొంచెం, తర్వాత బిర్యానీ ఆకు ఒకటి. సో ఇవన్నీ మీరు ఇలా మిక్సీ జార్లో తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకోండి. టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్తో అయితే వాటర్ పోసుకోండి, ఓకేనా. సో అప్పుడు మనకి పేస్ట్ చాలా మెత్తగా గ్రైండ్ అవుతుంది అనమాట. సో పేస్ట్ గ్రైండ్ చేసుకుని మెత్తగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ మీద ఇంకొక ప్యాన్ ఉంటే పెట్టుకోండి, ఓకేనా. సో ఇంకొక ప్యాన్లో అయితే ఇప్పుడు ఒక ఫైవ్ టు సిక్స్ కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి. Five to six spoons of oil అయితే వేసేసుకొని కొద్దిగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. మీకు కావాలంటే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. సో నేనైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేస్తున్నాను. సో తర్వాత ఈ ఆవాలు జీలకర్ర కొంచెం చిట్పట్లాడిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోండి. మనం ఒకసారి అయితే ఫ్రై చేసుకుని చక్కగా చిట్పట్లాడేదాకా అండ్ మన కరివేపాకు కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వెయిట్ చేసి తర్వాత అయితే ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక టూ ఎండుమిర్చి ఇలా మధ్యలో కట్ చేసుకుని వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. Three medium size of onions ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. యాక్చువల్గా మనం అనుకుంటాం కానీ అండి, సో సన్నగా పెద్దగా ఏముందని, సో ఖచ్చితంగా ఈ ఆనియన్స్ కట్ చేయడంలో కూడా మన టేస్ట్ అనేది డిఫైన్ అవుతుంది, ఓకేనా. సో అందుకని కొన్ని కొన్ని కర్రీస్లోకి ఇలా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఆనియన్ వేసాం కదండి, ఆనియన్స్తో పాటే పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి కూడా వేసుకోండి. నేనైతే ఒక ఫైవ్ పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి వేస్తున్నానండి. సో ఇవి కూడా ఆనియన్స్తో పాటు చక్కగా ఫ్రై అయిపోతాయి ఒకేసారి వేసామంటే. చూసారా, ఆల్మోస్ట్ మన ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్లో టర్న్ అవుతున్నాయండి. సో గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపు మన చికెన్ ఏమైందో చూద్దాం రండి. చూసారా, మన చికెన్ అయితే నేను ఏమీ వేయలేదు, ఓన్లీ తిరమాతలో ప్లెయిన్ చికెన్ వేసి డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. సో నీళ్ళన్నీ చక్కగా మనకి ఆవిరైపోయి మన చికెన్ అనేది ఇలా పట్టుకుంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కుక్ అయిపోవాలండి. చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. సో ఇక్కడైతే మొత్తం ఫ్రై అయిపోయాయి. జస్ట్ కొంచెం ఇప్పుడు ఆయిల్ వేసాను మళ్ళీ. ఇలాగా డ్రై అయ్యి మన చికెన్ క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. సో నేను లాస్ట్లో ఇంకొంచెం ఆయిల్ వేసి కూడా మళ్ళీ ఫ్రై చేస్తున్నానండి. సో ఇప్పుడు మన ఆనియన్స్ ఎంతవరకు కుక్ అయ్యాయో చూద్దామండి. సో ఆల్మోస్ట్ మన ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి, చూసారా చక్కగా. సో ఇలా గోల్డెన్ కలర్లో మనకి టర్న్ అయిన తర్వాత మన ఆనియన్స్ ఇప్పుడు మనకు ఆల్రెడీ పక్కన వేరే ప్యాన్లో మనం చికెన్ని బాగా డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, దానిలో మనం బాగా చికెన్ని ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ చికెన్ని ఇందులో వేసేసుకుందాం. సో చూసారా, మన డ్రై రోస్ట్ చేసిన చికెన్ అయితే చాలా ఎమ్మీగా ఉందండి. సో ఈ చికెన్ని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుందాం. ఇలా మీ దగ్గర ఉన్న ఫ్రై చేసిన చికెన్ని మొత్తం మనం ఇప్పుడు ఈ తిరమాతలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నామండి. సో మనం డ్రై చేసేటప్పుడు కూడా చికెన్ని సో ఇలాగా అస్సలు వాటరీ ఉండకుండా సో మనమైతే చేసుకుంటే ఆ ముక్కకి క్రిస్పీనెస్ యాడ్ అయ్యి చాలా బాగుంటదండి తినేటప్పుడు. చికెన్ మొత్తం ఇందులో వేసేసుకున్నాం కదండి. సో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఒక one tablespoon of oil వేసుకొని సో ఇలాగైతే మనం ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఆయిల్ కొంచెం డ్రై అయ్యేంత వరకు ఫ్రై మళ్ళీ చేసుకోవాలండి ఇందులోనే. సో ఈ లోపు మనం ఆల్రెడీ మసాలాకి ప్రిపేర్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా ఇందులో వేసేసుకుందాం. సో ఇది యాక్చువల్గా గ్రీన్ చిల్లీతో చేసిన మసాలా అండి. చూసారా గ్రీన్ గా ఉంది కదా. సో ఇది టేస్ట్ అయితే చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇది మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా రికమెండెడ్ రెసిపీ అనమాట మన subscribers. So green chilli paste అవన్నీ వేసేసి ఇందులో బాగా కలుపుకుందాం ఒక్కసారి. సో ఈ మసాలా కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు మన ఆ మంటని హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకోవాలన్నమాట. ఒకే ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడే ఛాన్సెస్ ఉంటుంది కదా, అందుకని మనం గ్యాస్ని హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ తగ్గించుకుంటూ పెంచుతూ మనమైతే ఫ్రై చేయాలండి. సో చూసారా, నేనైతే నీళ్ళేం వేయలేదండి, ఆ గ్రీన్ చిల్లీ పేస్ట్ మాత్రమే వేసాను. మీకు కొంచెం ఇది గ్రేవీగా కావాలనుకుంటే ఎక్కువ, సో అప్పుడు కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ గ్రేవీనే కరెక్ట్గా మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నంలో తినడానికి. సో ఇలాగా ఈ గ్రేవీ వేసిన తర్వాత మినిమం ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో ఉడికించండి. సో ఉడికిన తర్వాత మీకు గ్రేవీ కొద్దిగా నీళ్ళ కావాలనుకుంటే కొంచెం యాడ్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు గట్టిగా కావాలి అనుకుంటే వాటర్ వేసుకోకుండా ఓన్లీ ఆ గ్రీన్ చిల్లీ పేస్ట్ అవన్నీ వేసాం కదా, ఆ పేస్ట్ వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ మన గ్రీన్ చిల్లీ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంకా గ్యాస్ ఆపేసుకొని ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేసి సర్వ్ చేసుకోవడమే. సో చాలా ఈజీగా అండ్ నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అంతేనండి, అంత బాగుంటది. మరి గ్రీన్ చిల్లీ చేసేటప్పుడు ఇంకొక టిప్ గుర్తుపెట్టుకోండి. సో మీకు కలర్ మరీ బాగా ఆ పచ్చిమిర్చి కలరే రావాలి అనుకుంటే యాక్చువల్గా మీరు కారం మిరపకాయలు అంటారు కదా, ఆ మిరపకాయలు తీసుకుంటే మనకి టెక్చర్ అనేది అలానే వస్తుందండి. నేనైతే యాక్చువల్గా కొంచెం కారం తక్కువ ఉంటాయి కదా, బోరగా ఉంటాయి, ఆ పచ్చిమిర్చి తీసుకున్నాను. అందుకని నాకు ఇంకా కొద్దిగా ఒక్క చిటికెడు కలర్ తగ్గిందనమాట, ఆ గ్రీనిష్ కలరు. అయితే ఈ గ్రీన్ చిల్లీ సో పచ్చిమిర్చితో చికెన్ మీకు నచ్చిందా? ఖచ్చితంగా నచ్చుతుందండి. టేస్ట్ అయితే నార్మల్ చికెన్ కన్నా డబుల్ ఉంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్ లో చెప్పండి. సో మీకు ఇలా గ్రేవీ వద్దు అనుకున్నా కూడా ఫ్రై లాగా చేసుకున్నా కూడా ఇంకా బాగుంటదండి. సో అది మీ చాయిస్, మీరు ఎలా తినాలనుకుంటున్నారు అనే దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఒక ఫోటో తీసి ఇక్కడ అప్లోడ్ చేయండి, లేదంటే కమెంట్స్ లో అయినా చెప్పండి, ఓకేనా? So thank you so much for your love and support. More interesting recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.